I never lose. Either I win or I will learn. ఈ మాట అంటారు నల్లజాతి సూర్యుడు, దక్షిణాఫ్రికా మాజీ అధ్యక్షుడు, నోబెల్ శాంతి బహుమతి గ్రహీత. ఎస్, మీకు ఈ పాటికే అర్థమై ఉంటుంది. వారే నెల్సన్ మండేలా గారు. ఎస్, నెల్సన్ మండేలా గారు 1918లో దక్షిణాఫ్రికాలో జన్మించారు. వారు బాల్యంలోనే వారికి ఈ అపార్థైడ్ అనే పరిపాలన ఏదైతే సాగిస్తున్నారో అక్కడ, ఆ పరిపాలన మీద చాలా చాలా బాధ కలిగింది. ఎందుకంటే తన నల్ల జాతీయులను చాలా వివక్షకు గురి చేయటము, చిన్నచూపు చూడటము, సమానత్వం లేకపోవటము, స్వేచ్ఛ లేకపోవటము, ఇలాంటి పరిపాలనలో నా ప్రజలంతా ఉన్నారు. ఏంటి ఇది? వీరికి నేను స్వేచ్ఛను, స్వాతంత్రాన్ని కల్పించాలి, సమానత్వాన్ని కల్పించాలనే సంకల్పంతో పెరిగాడు. విద్యాభ్యాసాన్ని పాటించాడు. విద్యాభ్యాసంతో పాటే పోరాటాన్ని కూడా స్టార్ట్ చేశారు. అలా అతను తన న్యాయవాది కోర్సును కంప్లీట్ చేయడం జరిగింది. అండ్ వృత్తిలో కూడా చాలా బలంగా, బలీయంగా ముందుకు వెళ్తూ ఉన్నాడు. సో అతను ఈ ప్రభుత్వానికి వ్యతిరేకంగా ఈ ఉద్యమం స్టార్ట్ చేయగానే ప్రభుత్వ పెద్దలు సహజమే కదండి, అతనిపై రకరకాల కేసులు పెట్టి అతన్ని జైల్లో పెట్టేయడం జరిగింది. దాదాపు 27 ఏళ్ల పాటు అతను జైల్లోనే తన జీవితాన్ని గడిపారు. అంటే అర్థం చేసుకోండి my dear friends, 27 years జైల్లో ఉన్నారంటే తన జీవితంలో దాదాపు సగభాగం జైల్లోనే గడిపారు. బట్ మండేలా గారి సంకల్పం ఎక్కడా చెక్కు చెదరలేదు. నా యొక్క శారీరక ఆలోచనలను శారీరకంగా నన్ను మాత్రమే బంధించారు తప్ప నా మానసిక ఆలోచనలు ఎప్పుడూ బంధించలేదు, నా సంకల్పాన్ని ఎప్పుడూ బంధించలేదు. అదే దృక్పథంతో, అదే దృక్కోణంతో అతను జైలు జీవితం గడిపి బయటికి రాగానే మళ్ళీ ఆ ఉద్యమానికి చేయూతనిచ్చి ముందుకు తీసుకువెళ్ళటం జరిగింది. ఈ అపార్థైడ్ అనేటువంటి పరిపాలనకు విముక్తి కలిపేటువంటి చర్చలకు తాను నాంది పలికారు, ముందుకు వెళ్ళారు. ఆ ముందుకు వెళ్ళే సంకల్పంలో తను విజయం కూడా సాధించారు. That is the great thing. So ఆ విజయంతో అతను దక్షిణాఫ్రికాకి మొట్టమొదటి నల్లజాతి అధ్యక్షుడిగా పేరు ప్రఖ్యాతులు తెచ్చుకున్నాడు. తన ప్రజలకి సమానత్వాన్ని, స్వేచ్ఛను ప్రసాదించాడు. అందుకుగాని అతనికి ప్రపంచం నోబెల్ శాంతి బహుమతితో సత్కరించింది, తనల్ని గౌరవించింది. That is what is NelsonMandela గారు. సో my dear friends, ఇక్కడ మనం స్ఫూర్తి తీసుకోవాల్సిన అంశం ఏంటంటే, మనం అనుకున్న గోల్కి ఏ విధంగా మనం కట్టుబడి ఉన్నాము, ఎంత వివక్షత ఉన్నా, ఎన్ని బంధాలు వచ్చినా, ఎక్స్టర్నల్గా ఎంత అడ్డుకున్నా కూడా ఇంటర్నల్గా మనం చాలా బలీయంగా ఉన్నామా అనేదే ఇక్కడ క్వశ్చన్. సో ఇంటర్నల్గా కనుక మనం చాలా బలంగా, బలీయంగా ఉంటే ఎక్స్టర్నల్ అడ్డంకులు ఏవి మన గోల్ని, మన ఆశయాల్ని అందుకోవడానికి ఆటంకాలు కావు అనేది నెల్సన్ మండేలా గారి జీవితం ద్వారా మనకు తెలుస్తుంది. So friends, let's think through what is that external బంధాలు మనల్ని ఆపుతున్నాయి మన ఆశయాలను అందుకోవడానికి. Just type in the chat box. Let's work together. This is your Coach Giridhar signing off. Thank you, thank you, thank you.